ఇంగ్లాండ్ కోసం సన్నాహాలు. నేను 1887లో మెట్రిక్యులేషన్ పరీక్షలో ఉత్తీర్ణత సాధించాను. అది అహ్మదాబాద్ మరియు బొంబాయి అనే రెండు కేంద్రాలలో జరిగేది. దేశంలోని సాధారణ పేదరికం సహజంగానే కతియావాడ్ విద్యార్థులు సమీప మరియు చౌకైన కేంద్రాన్ని ఇష్టపడేలా చేసింది. నా కుటుంబం యొక్క పేదరికం కూడా నాకు అదే ఎంపికను నిర్దేశించింది. రాజ్కోట్ నుండి అహ్మదాబాద్కి ఇది నా మొదటి ప్రయాణం మరియు అది కూడా తోడు లేకుండా. మెట్రిక్యులేషన్ తర్వాత నన్ను కాలేజీలో చదవాలని మా పెద్దలు కోరుకున్నారు. భావనగర్తో పాటు బొంబాయిలో కూడా ఒక కళాశాల ఉండేది మరియు మునుపటిది తక్కువ ధరతో నేను అక్కడికి వెళ్లి సమదాస్ కాలేజీలో చేరాలని నిర్ణయించుకున్నాను. నేను వెళ్ళాను, కానీ నేను పూర్తిగా సముద్రంలో ఉన్నాను. అంతా కష్టమే. ఆచార్యుల ఉపన్యాసాల పట్ల ఆసక్తి చూపడం తప్ప నేను అనుసరించలేకపోయాను. అది వారి తప్పు కాదు. ఆ కళాశాలలో ప్రొఫెసర్లు మొదటి స్థాయిగా పరిగణించబడ్డారు. కానీ నేను చాలా పచ్చిగా ఉన్నాను. మొదటి టర్మ్ ముగింపులో నేను ఇంటికి తిరిగి వచ్చాను. మావ్జీ డేవ్లో బ్రాహ్మణ్ను నేర్చుకునే తెలివిగల మరియు కుటుంబానికి పాత స్నేహితుడు మరియు సలహాదారుగా ఉండేవాడు. నాన్న చనిపోయిన తర్వాత కూడా కుటుంబంతో తన అనుబంధాన్ని కొనసాగించాడు. అతను నా సెలవులో మమ్మల్ని సందర్శించడం జరిగింది. మా అమ్మ మరియు అన్నయ్యతో సంభాషణలో అతను నా చదువు గురించి ఆరా తీశాడు. నేను సమల్దాస్ కాలేజీలో ఉన్నానని తెలుసుకున్న అతను ఇలా అన్నాడు, కాలం మారింది. మరియు మీలో ఎవ్వరూ సరైన విద్య లేకుండానే మీ తండ్రి గాడికి విజయం సాధిస్తారని ఆశించలేరు. ఇప్పుడు ఈ కుర్రాడు ఇంకా చదువు కొనసాగిస్తున్నాడు కాబట్టి మీరందరూ అతని వైపు చూడాలి. అతనికి బిఏ రావడానికి 4-5 సంవత్సరాలు పడుతుంది. డిగ్రీ, దివాన్షిప్కి కాకుండా 60 రూపాయల పోస్ట్కి అతనికి ఉత్తమ అర్హతను ఇస్తుంది. ఒకవేళ అతను నా కొడుకు లాగా న్యాయపోరాటానికి వెళ్ళినట్లయితే అతనికి ఇంకా ఎక్కువ సమయం పడుతుంది. ఆ సమయానికి దివాన్ పదవి కోసం చాలామంది లాయర్లు ఎదురుచూస్తున్నారు. మీరు అతన్ని ఇంగ్లండ్కు పంపడం నాకు చాలా ఇష్టం. నా కొడుకు కేవల్రామ్ బారిస్టర్ కావడం చాలా సులువు అంటున్నారు. 3 సంవత్సరాలలో అతను తిరిగి వస్తాడు. అలాగే ఖర్చులు 4 నుంచి 5 వేల రూపాయలకు మించవు. ఇంగ్లండ్ నుండి ఇప్పుడే తిరిగి వచ్చిన ఆ బారిస్టర్ గురించి ఆలోచించండి. అతను ఎంత స్టైలిష్గా జీవిస్తున్నాడు. అతను అడిగినందుకు దివాన్షిప్ పొందగలడు. ఈ సంవత్సరం మోహన్దాస్ని ఇంగ్లండ్కు పంపమని నేను మీకు గట్టిగా సలహా ఇస్తాను. కేవల్రామ్కు ఇంగ్లండ్లో చాలామంది స్నేహితులు ఉన్నారు.
అతను వారికి పరిచయ గమనికలు ఇస్తాడు మరియు మోహన్దాస్కు అక్కడ సులభంగా సమయం ఉంటుంది. జోషిజీ, మేము పాత మావ్జీ దేవుని అలా పిలిచేవాళ్లం, పూర్తి భరోసాతో నా వైపు తిరిగి మరియు అడిగాడు, ఇక్కడ చదువుకోవడం కంటే మీరు ఇంగ్లాండ్కు వెళ్ళలేదా? నాకు ఇంతకంటే స్వాగతం ఏదీ లేదు. నేను నా కష్టమైన చదువుల గురించి సిగ్గుతో పోరాడుతున్నాను. కాబట్టి నేను ప్రతిపాదన వద్దకు ఎగిరిపోయాను మరియు నన్ను ఎంత త్వరగా పంపితే అంత మంచిది అని చెప్పాను. పరీక్షల్లో త్వరగా ఉత్తీర్ణత సాధించడం అంత తేలికైన పని కాదు. వైద్య వృత్తికి అర్హత సాధించడానికి నన్ను పంపలేదా? నా తమ్ముడు నన్ను అడ్డగించాడు. తండ్రికి ఇది ఎప్పుడూ ఇష్టం లేదు. మృతదేహాల విచ్ఛేదనంతో వైష్ణవులమైన మాకు ఎలాంటి సంబంధం ఉండకూడదని అతను చెప్పినప్పుడు అతను మిమ్మల్ని దృష్టిలో పెట్టుకున్నాడు. తండ్రి నిన్ను బార్ కోసం ఉద్దేశించాడు. జోషీజీ ఇలా అన్నారు, నేను గాంధీజీలాగా వైద్య వృత్తికి వ్యతిరేకం కాదు. మన శాస్త్రాలు దానికి వ్యతిరేకం కాదు. కానీ వైద్య డిగ్రీ మిమ్మల్ని దివాన్గా మార్చదు మరియు మీరు దివాన్గా ఉండాలని నేను కోరుకుంటున్నాను, లేదా వీలైతే ఏదైనా మెరుగ్గా ఉండాలి. ఆ విధంగా మాత్రమే మీరు మీ పెద్ద కుటుంబాన్ని మీ రక్షణలో తీసుకోగలరు. సమయాలు వేగంగా మారుతున్నాయి మరియు ప్రతిరోజూ కష్టతరంగా మారుతున్నాయి. కాబట్టి బారిస్టర్ అవ్వడమే తెలివైన పని. అతను మా అమ్మ వైపు తిరిగి ఇలా అన్నాడు, ఇప్పుడు నేను బయలుదేరాలి. నేను చెప్పిన దాని గురించి ఆలోచించి ప్రార్థించండి. నేను తదుపరి ఇక్కడకు వచ్చినప్పుడు నేను ఇంగ్లండ్కు సంబంధించిన సన్నాహాల గురించి వినాలని ఆశిస్తున్నాను. నేను ఏ విధంగానైనా సహాయం చేయగలనా అని తప్పకుండా నాకు తెలియజేయండి. జోషీజీ వెళ్ళిపోయాడు. నేను గాలిలో కోటలు నిర్మించడం ప్రారంభించాను. అన్నయ్య మనసులో చాలా కసరత్తు చేశాడు. నన్ను పంపడానికి అతను ఎలా ఆధారాన్ని కనుగొన్నాడు? మరి నాలాంటి యువకుడిని ఒంటరిగా విదేశాలకు వెళ్ళడానికి నమ్మడం సరైనదేనా? నా తల్లి చాలా కలవరపడింది. నాతో విడిపోవాలనే ఆలోచన ఆమెకు నచ్చలేదు. ఆమె నన్ను దూరంగా ఉంచడానికి ఈ విధంగా ప్రయత్నించింది. అంకుల్, ఆమె చెప్పింది, ఇప్పుడు కుటుంబంలో పెద్ద సభ్యుడు. ముందుగా అతనిని సంప్రదించాలి. ఆయన సమ్మతిస్తే విషయాన్ని పరిశీలిస్తాం. మా తమ్ముడికి మరో ఆలోచన వచ్చింది. అతను నాతో ఇలా అన్నాడు, పోర్బందర్ రాష్ట్రంపై మాకు నిర్దిష్టమైన దావా ఉంది. మిస్టర్ లెలీ అడ్మినిస్ట్రేటర్. అతను మా కుటుంబం గురించి గొప్పగా భావిస్తాడు మరియు మామయ్య తన మంచి పుస్తకాలలో ఉన్నాడు. ఇంగ్లండ్లో మీ విద్య కోసం కొంత రాష్ట్ర సహాయం కోసం అతను మిమ్మల్ని సిఫారసు చేసే అవకాశం ఉంది. నేను ఇవన్నీ ఇష్టపడ్డాను మరియు పోర్బందర్కి బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ రోజుల్లో రైలు మార్గం లేదు. అది 5 రోజుల ఎద్దుల బండి ప్రయాణం.
నేను పిరికివాడినని ముందే చెప్పాను. కాని ఆ క్షణంలో నన్ను పూర్తిగా ఆవహించిన ఇంగ్లండ్ వెళ్లాలనే కోరిక ముందు నా పిరికితనం మాయమైంది. నేను ధోరాజీ వరకు ఒక ఎద్దుల బండిని అద్దెకు తీసుకున్నాను మరియు ధోరజి నుండి ఒక రోజు త్వరగా పోరుబందర్ చేరుకోవడానికి నేను ఒంటెను తీసుకున్నాను. ఇది నా మొదటి ఒంటె సవారీ. నేను చివరికి వచ్చి మామయ్యకు పాదాభివందనం చేసి అంతా చెప్పాను. అతను దాని గురించి ఆలోచించి ఇలా అన్నాడు, ఒకరి స్వంత మతానికి పక్షపాతం లేకుండా ఎవరైనా ఇంగ్లాండ్లో ఉండడం సాధ్యమేనా అని నాకు ఖచ్చితంగా తెలియదు. నేను విన్న అన్నింటి నుండి నా సందేహాలు ఉన్నాయి. నేను ఈ పెద్ద న్యాయవాదులను కలిసినప్పుడు వారి జీవితానికి మరియు యూరోపియన్ల జీవితానికి మధ్య నాకు ఎటువంటి తేడా కనిపించదు. వారికి ఆహారం విషయంలో ఎలాంటి చిత్తశుద్ధి తెలియదు. సిగార్లు వారి నోటి నుండి ఎప్పుడూ బయటకు రావు. వారు ఆంగ్లేయుల వలె సిగ్గులేకుండా దుస్తులు ధరిస్తారు. అదంతా మా కుటుంబ సంప్రదాయానికి అనుగుణంగా ఉండదు. నేను త్వరలో తీర్థయాత్రకు వెళుతున్నాను మరియు చాలా సంవత్సరాలు జీవించలేదు. మరణపు అంచు వద్ద ఇంగ్లండ్ వెళ్ళడానికి, సముద్రాలు దాటడానికి నేను మీకు ఎలా అనుమతి ఇవ్వగలను? కాని నేను నీ దారిలో నిలబడను. ఇది నిజంగా ముఖ్యమైనది మీ తల్లి అనుమతి. ఆమె మిమ్మల్ని అనుమతిస్తే, భగవంతుడు. నేను జోక్యం చేసుకోనని చెప్పు. నువ్వు నా ఆశీస్సులతో వెళ్తావు. నేను మీ నుండి ఇంకేమీ ఆశించలేను అన్నాను. నేను ఇప్పుడు తల్లిని గెలవడానికి ప్రయత్నిస్తాను. కాని మీరు నన్ను మిస్టర్ లెలీకి సిఫారసు చేయలేదా? నేను ఎలా చేయగలను అన్నాడు. అయితే అతను మంచి మనిషి. మీరు ఎలా కనెక్ట్ అయ్యారో అతనికి తెలియజేయడానికి మీరు అపాయింట్మెంట్ అడుగుతారు. అతను ఖచ్చితంగా మీకు ఒకటి ఇస్తాడు మరియు మీకు సహాయం చేయవచ్చు. మామయ్య నాకు రికమెండేషన్ నోట్ ఎందుకు ఇవ్వలేదో చెప్పలేను. నేను ఇంగ్లండ్కు వెళ్ళడానికి నేరుగా సహకరించడానికి అతను వెనుకాడడని నాకు ఒక మందమైన ఆలోచన ఉంది. ఇది అతని అభిప్రాయం ప్రకారం మతవిరుద్ధమైన చర్య. నేను మిస్టర్ లెలీకి లేఖ రాశాను. అతను అతనిని తన నివాసంలో చూడవలసిందిగా కోరాడు. అతను మెట్లు ఎక్కుతున్నప్పుడు నన్ను చూశాడు మరియు కరకరలాడుతూ, మీ బిఏ పాసయ్యా. పిడికిలి ఆపై నన్ను చూడండి. ఇప్పుడు నీకు ఎలాంటి సహాయం చేయలేం అంటూ హడావిడిగా పైకి వెళ్ళాడు. నేను అతనిని కలవడానికి విస్తృతమైన సన్నాహాలు చేశాను. నేను కొన్ని వాక్యాలను జాగ్రత్తగా నేర్చుకున్నాను మరియు అతనికి వంగి రెండు చేతులతో నమస్కారం చేశాను. కాని అవన్నీ ప్రయోజనం లేకుండా నేను నా భార్య ఆభరణాల గురించి ఆలోచించాను.
నేను మా అన్నయ్య గురించి ఆలోచించాను. అతనిపై నాకు చాలా నమ్మకం ఉంది. అతను ఒక తప్పుకు ఉదారంగా ఉన్నాడు మరియు అతను నన్ను తన సొంత కొడుకులా ప్రేమించాడు. నేను పోర్బందర్ నుండి రాజ్కోట్కి తిరిగి వచ్చి జరిగినదంతా నివేదించాను. నేను జోషిజీని సంప్రదించాను. అవసరమైతే అప్పు కూడా చేయమని సలహా ఇచ్చాడు. నా భార్య ఆభరణాలు పారవేయమని సూచించాను. అది దాదాపు 2 లేదా 3 వేల రూపాయలు. నా సోదరుడు ఎలాగైనా డబ్బు వెతుక్కుంటానని హామీ ఇచ్చాడు. మా అమ్మ మాత్రం ఇంకా ఇష్టపడలేదు. ఆమె నిముషాల విచారణ ప్రారంభించింది. ఇంగ్లండ్లో యువకులు తప్పిపోయారని ఎవరో ఆమెకు చెప్పారు. వారు మాంసం తీసుకున్నారని మరొకరు చెప్పారు. మరియు వారు మద్యం లేకుండా అక్కడ నివసించలేరు అని మరొకటి. ఇదంతా ఎలా? ఆమె నన్ను అడిగింది. నేను ఇలా అన్నాను, మీరు నన్ను నమ్మలేదా? నేను నీకు అబద్ధం చెప్పను. నేను వాటిలో దేనినీ ముట్టుకోనని ప్రమాణం చేస్తున్నాను. అలాంటి ప్రమాదం ఏదైనా ఉంటే జోషీజీ నన్ను వెళ్ళనివ్వరా? నేను నిన్ను నమ్మగలను అని ఆమె చెప్పింది. అయితే దూరదేశంలో ఉన్న నిన్ను నేను ఎలా నమ్మగలను? నేను ఆశ్చర్యపోయాను మరియు ఏమి చేయాలో తెలియదు. బేచార్జీ స్వామిని అడుగుతాను. బేచార్జీ స్వామి మొదట మోద్ బనియా, కానీ ఇప్పుడు జైన సన్యాసిగా మారారు. అతను కూడా జోషిజీలాగే కుటుంబ సలహాదారు. అతను నా సహాయానికి వచ్చి ఇలా అన్నాడు, నేను బాలుడిని గంభీరంగా తీసుకుని 3 ప్రమాణాలు తీసుకుంటాను. ఆపై అతన్ని వెళ్ళడానికి అనుమతించవచ్చు. అతను ప్రమాణం చేశాడు మరియు నేను వైన్, స్త్రీ మరియు మాంసాన్ని ముట్టుకోనని ప్రమాణం చేశాను. ఇది పూర్తయింది. మా అమ్మ ఆమెకు అనుమతి ఇచ్చింది. హైస్కూల్కి నా గౌరవార్థం సెండాఫ్ ఉంది. రాజ్కోట్కు చెందిన ఓ యువకుడు ఇంగ్లండ్ వెళ్లడం అసాధారణ విషయం. నేను కొన్ని కృతజ్ఞతలు తెలుపుతూ వ్రాసాను. కానీ నేను వాటిని తట్టుకోలేను. నేను వాటిని చదవడానికి లేచి నిలబడినప్పుడు నా తల ఎలా తిరిగిందో మరియు నా ఫ్రేమ్ మొత్తం ఎలా కదిలిందో నాకు గుర్తుంది. పెద్దల ఆశీస్సులతో బొంబాయికి బయలుదేరాను. రాజ్కోట్ నుండి బొంబాయికి ఇది నా మొదటి ప్రయాణం. నా సోదరుడు నాకు తోడుగా ఉన్నాడు. కానీ చాలా స్లిప్ ఉంది. కప్ మరియు పెదవిని ట్విక్స్ చేయండి. బొంబాయిలో కొన్ని కష్టాలు ఎదురయ్యాయి.